హాయ్ అండి, అందరికీ నమస్తే. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందో లేదో నాకు తెలియాలి కదా మీ అభిప్రాయం. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆమె కథ పార్ట్ 2. విరాజ్ బెడ్పై కూర్చుని ఆలోచనలో పడిపోయాడు. తనకి నా లవ్ మ్యాటర్ అయితే చెప్పాను, కానీ తను ఎస్ అంటుందో నో అంటుందో అని భయంగా ఉంది. ఇన్నాళ్ళు ఎలా చెప్పాలి అనే ఆలోచన ఇప్పుడు చెప్పాక తను నో అంటుందేమో అనే భయం నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అనుకున్నాడు విరాజ్. లేచి రెడీ అయ్యి 3 గంటల తర్వాత ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ అంతా ఫ్లవర్స్ బెలూన్స్తో డెకరేట్ చేసి ఉంది. తనతో పాటు వర్క్ చేసే కొలీగ్స్, ఏంటి బ్రో ఆఫీస్ అంతా డెకరేట్ చేశారు, ఏదైనా స్పెషలా అని అడిగాడు విరాజ్. ఏమో బ్రో తెలియదు అంటూ వెళ్ళిపోయాడు అతను. ఈ రోజే బాలేదనుకుంటా నాకు, అన్నీ సస్పెన్స్లే మిగులుతున్నాయి అనుకుంటూ మాడు మొహం పెట్టి అతని సిస్టమ్ దగ్గరికి వెళ్ళాడు. ఆఫీస్ కొలీగ్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకేసారి గట్టిగా హ్యాపీ బర్త్డే విరాజ్ అని అరిచి చెప్పారు. విరాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆశ్చర్యపోయాడు. అందరూ ఒక్కొక్కరుగా ఫ్లవర్స్ ఇచ్చి happy birthday and I love you అంటూ హగ్ చేసుకుని వెళ్ళిపోతుంటే విరాజ్కి చిరాకు వేసి, అరే ఏంట్రా బర్త్డే ఏంటి, లవ్ you చెప్పి హగ్ చేసుకోవడం ఏంటి, అసలు మీ అందరికీ నా బర్త్డే అని ఎవరు చెప్పారు అని విరాజ్ కోపంగా అరిచాడు. అందరూ వెనక్కి తిరిగి వేదాన్ని చూపించారు. వేద విరాజ్ దగ్గరికి వచ్చి హ్యాపీ బర్త్డే విరాజ్ అని చెప్పి రోజ్ ఫ్లవర్ ఇచ్చింది. వేద అలా విరాజ్ బర్త్డేని సెలబ్రేట్ చేయడం అతనికి నచ్చలేదు. కనీసం ఒక మాట కూడా చెప్పకుండా అతని ఇష్టాన్ని కనుక్కోకుండా సెలబ్రేట్ చేయడం అస్సలు నచ్చలేదు. It is not happy birthday, it is a sad birthday to me అని బాధ నిండిన కళ్ళతో కోపం నిండిన గొంతుతో చెప్పి ఆఫీస్ నుండి వెళ్ళిపోయాడు విరాజ్. నేనేం తప్పు చేశాను అసలు, ఏమైంది విరాజ్కి అనుకుని విరాజ్ని ఫాలో అవుతూ వెళ్ళింది వేద. విరాజ్ నేరుగా అతని రూమ్కి వెళ్ళాడు. బెడ్పై కూర్చుని ఉన్నాడు. వేద వచ్చి ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకలా మాట్లాడి వచ్చావు అని ప్రశ్నించింది. ఏం లేదు, నన్ను ఒంటరిగా వదిలేయ్ ప్లీజ్ అంటూ బ్రతిమాలాడు విరాజ్ బాధగా. వేద వచ్చి విరాజ్ పక్కనే కూర్చుని అతని చెవి పట్టుకుని ఏమైంది చెప్పు, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అని ప్రేమగా అడిగింది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ నిట్టూర్చి, నాకు అప్పుడు 8 సంవత్సరాలు, ఆ రోజు నా బర్త్డే. ఆ రోజు నన్ను హ్యాపీగా ఉంచాలి అని రోజంతా పార్క్, మూవీ, రెస్టారెంట్ అలా తిప్పారు. ఈవినింగ్ 5 అలా అవుతుంది. ఇంటికి వెళ్తున్నాము. సడన్గా ఒక లారీ వచ్చి వెనక నుండి మా బైక్ని ఢీకొట్టింది. అమ్మ, నాన్న, నేను ఎగిరి రోడ్డుపై పడ్డాము. అమ్మ నన్ను గట్టిగా పట్టుకుంది. పైనుండి ఎగిరి పడ్డా కూడా నాకు ఏమీ అవ్వలేదు. ఎందుకంటే నేను అమ్మ ఒళ్ళో పడ్డాను కాబట్టి. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాను. అమ్మ కదా తన పిల్లలు నిండు నూరేళ్ళు బ్రతకాలని కోరుకుంటుంది కదా. నేను లేచి అమ్మ నాన్నలని లేవమని ఏడుస్తున్నాను. అప్పటికే వారు స్పాట్ డెడ్.
అంటూ ఏడవడం మొదలుపెట్టాడు విరాజ్. సారీ విరాజ్, నిన్ను బాధ పెట్టాను. నువ్వు చాలా లక్కీ తెలుసా? 8 years అమ్మా నాన్నలతో ఉన్నావు. వాళ్ళు ఎలా ఉంటారో నీకు తెలుసు. అన్నిటికంటే పెద్ద లక్ ఏంటో తెలుసా? మీ అమ్మ తన ప్రాణాలని అడ్డుపెట్టి మరీ నిన్ను కాపాడింది. అంటే మీ అమ్మ ప్రాణాలు నీతోనే ఉన్నట్టు కదా. సో ఇక ఎప్పుడూ బాధపడకు అంటూ విరాజ్ని ఓదార్చింది వేద. విరాజ్ కళ్ళు తుడుచుకుంటూ, అవును నా బర్త్డే అని నీకు ఎలా తెలుసు అని అడిగాడు. కొన్ని కొన్ని అలా తెలిసిపోతాయి అంతే అని నవ్వింది వేద. ఆహా అని విరాజ్ కూడా నవ్వాడు. ఒక విషయం చెప్పాలి అంది వేద. చెప్పు అని అతని కళ్ళు ఆశగా చూస్తున్నాయి వేద వైపు. బ్యాగ్లో నుండి ఒక గిఫ్ట్ తీసి అది ఓపెన్ చేసి మోకాళ్ళపై కూర్చుని will you marry me అని అడిగింది వేద. సంతోషం బాధ రెండు కళ్ళతోనే చూపిస్తూ అతను కూడా మోకరించి తల ఊపుతూ చేసుకుందాము అని వేదాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. అయ్యో దేవుడా, ప్రతిదానికి ఏడుపేనా, మరీ ఇంత అమాయకుడిని నాకు ఇచ్చావేంటి స్వామి అంది వేద. విరాజ్ చటుక్కున నవ్వి, నేను ఏమీ అంత అమాయకుడిని కాదులే అంటూ వేదాని అతని ఒళ్ళో లాక్కుని కూర్చోబెట్టుకున్నాడు. Thank you Vedu, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయకపోతే నేను మరోసారి అనాథని అయ్యేవాడిని అని చెప్పాడు విరాజ్. మనం అనాథలం ఎందుకు అవుతాం విరాజ్, ఇప్పుడు నువ్వు నాకు తోడు నేను నీకు తోడుగా ఉన్నాంగా అని. ఏంటి బాస్, వేద అనే పిలుపు నుండి వేదుకు వచ్చింది ఏంటి సంగతి అని వెటకారంగా అంది వేద. అప్పుడు నేను మాత్రమే నిన్ను ప్రేమిస్తున్నా కాబట్టి అలా పిలిచాను. ఇప్పుడు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు. నువ్వు పూర్తిగా నాదానివే. ఇప్పుడు ఎలా అయినా పిలుస్తాను అంటూ వేద నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా బిగించాడు. ఆహా, నేను ఇంకా నీ సొంతం అవ్వలేదు. నన్ను పెళ్లి చేసుకో, అప్పుడు నా జీవితం మొత్తం నీకే అంకితం చేస్తా అని విరాజ్ ముక్కు పిండుతూ చెప్పింది వేద. ఇప్పుడే కట్టేస్తా తాళి మరి, ఇక నీ ఇష్టం అని చెప్పాడు విరాజ్. ఈ క్షణమే పెళ్లి చేసుకోవాలి అని ఉంది, కట్టేసేయు అంది వేద. అదేంటి వేదు, మన లవ్ స్టార్ట్ అయ్యింది ఇప్పుడే కదా, అప్పుడే పెళ్ళినా, కొన్నాళ్ళు ఎంజాయ్ చేద్దాం అని వేద బుగ్గని నిమురుతూ అన్నాడు విరాజ్. నీ బర్త్డే రోజే మీ అమ్మా నాన్న చనిపోయారు అని చెప్పినప్పుడే నేను డిసైడ్ అయ్యాను మన పెళ్ళి ఈ రోజే జరగాలి అని. నీ బర్త్డే ఒక సాడ్ మెమొరీగా ఉండకూడదు అని చాలా ప్రేమగా చెప్పింది వేద. ఏ పిచ్చి పిల్ల, పెళ్ళి అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. మంచి రోజు చూడాలి, జాతకాలు కలవాలి, అయితేనే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటాము అని సర్ది చెప్పాడు. మనం హ్యాపీగా ఉండాలి అంటే మంచి రోజు జాతకాలు కలవనక్కర్లేదు, మన మనసులు కలిసాయి. నాకు నీ పైన నమ్మకముంది విరాజ్, లైఫ్ అంతా హ్యాపీగా చూసుకుంటావు, అది చాలు నాకు. ఈ రోజే మన పెళ్లి జరగాలి, నేను ఫిక్స్ అయ్యాను అని మొండికేసి మొహం ముడుచుకుని కూర్చుంది వేద. అబ్బా, నువ్వు అలా మొహం పెట్టుకోకు, చేసుకుందాంలే, కానీ ఎలా ఇప్పటికిప్పుడు అంటే ఎలా అని ప్రశ్నించాడు విరాజ్. నేను చెప్తా, నువ్వురా, నీ దగ్గర ఉన్న మనీ కూడా తీసుకునిరా అని చెప్పి ఇద్దరూ బైక్ పైన స్టార్ట్ అయ్యారు.
ఫస్ట్ జ్యువెలరీ షాప్కి వెళ్ళి అక్కడ తాళిబొట్టు తీసుకున్నారు. బట్టల షాప్కి వెళ్ళి వేదాకి శారీ, విరాజ్కి పైజామా తీసుకొని రోడ్ సైడ్ పూల బండిపై రెండు దండలు తీసుకుని ఒక ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీయడానికి ఫోటోగ్రాఫర్ని మాట్లాడుకుని గుడికి వెళ్ళారు. పంతులు గారితో మాట్లాడి గుడి పక్కన ఉన్న రూమ్స్లో డ్రెస్ని మార్చుకొని పెళ్లి కొడుకుల విరాజ్, పెళ్లి కూతురుల వేద ముస్తాబు అయ్యారు. ఈలోపు పంతులు గారు పెళ్లికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టారు. ఫోటోగ్రాఫర్ కూడా వచ్చేశాడు. వధూవరులు పీటల మీద కూర్చున్నారు. పంతులు గారు కాసేపు మంత్రాలు చదివి జీలకర్ర బెల్లం పెట్టించే తంతు ముగిశాక తాళి కడుతుండగా ఒక మూమెంట్ కూడా మిస్ అవ్వకుండా ఫొటోస్ తీశాడు ఫోటోగ్రాఫర్. పెళ్లి తంతు ముగిసింది. పంతులు గారికి దక్షిణ సమర్పించేసి క్యాబ్ బుక్ చేసుకుని విరాజ్ రూమ్కి వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళారు. ఇద్దరు మెడలో ఉన్న దండలు తీస్తూ, పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే హారతి ఇచ్చి ఆహ్వానం పలికే వారు లేరు, అక్షింతలు వేసి ఆశీర్వదించేవారు లేరు అంటూ బాధపడుతూ చిన్నగా నవ్వాడు విరాజ్. విరాజ్ని చూసి, ఇప్పుడు ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకు హారతి ఆశీర్వాదం కావాలి అంతేగా అని కిచెన్లోకి వెళ్ళింది వేద. వేదాకి కూడా తన పెళ్ళికి పెద్దవారు లేరు అని బాధ ఉంది. కానీ తను బాధపడి విరాజ్ని బాధ పెట్టడం ఇష్టం లేదు తనకి. కిచెన్లో నుండి ఒక చేతిలో హారతి పళ్ళెం, మరో చేతిలో అక్షింతల పళ్ళెం తీసుకుని వచ్చింది వేద. విరాజ్ పక్కన నిల్చుని వాళ్ళకి వాళ్ళే హారతి ఇచ్చుకుని విరాజ్ ఎదురుగా నిల్చుని అక్షింతలు తీసుకుని విరాజ్పై కొన్ని అక్షింతలు వేసి, నువ్వు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచు అని ఆమెపై కూడా అక్షింతలు చల్లుకుంది వేద. ఇదంతా చూసిన విరాజ్ వేద తలపై మొట్టికాయ కొట్టి, నీ ఎంకమ్మ అంటూ పెద్ద పెద్దగా నవ్వాడు. నువ్వు మరీ ఇంత శాడిస్ట్ అనుకోలేదు తల రుద్దుకుంటూ అంది వేద. ఏంటే అంత పెద్ద మాట అనేసావు అని నవ్వు ఆపి బిక్కమొహం పెట్టి అడిగాడు. హా మరి శాడిస్ట్ కాదా నువ్వు? పెళ్ళి అయిన గంటకే భార్యని కొట్టి హింసించావుగా అంది నవ్వుతూ. వేద మాటలకి విరాజ్ బిత్తరపోయి, హింసించానా? హింస అంటే ఎలాగుంటుందో ఇప్పుడు నీకు చూపిస్తా అని వేదాని పట్టుకోపోతే పరుగులు తీసింది వేద. ఆగు వేద అంటూ ఆమె వెనకాలే పరిగెత్తాడు విరాజ్. నువ్వు నన్ను పట్టుకోలేవు అంటూ పరిగెత్తి కిచెన్లోకి వెళ్ళింది. తను వెనకే వెళ్ళాడు విరాజ్. బయటకి వెళ్ళే దారి లేక విరాజ్కి దొరికిపోయింది వేద. కిల్లింగ్ స్మైల్తో ఒక్కో అడుగు ఆమె వైపు మెల్లిగా వెళుతూ ఆమె దగ్గరికి చేరుకుని అతని దృఢమైన చేతితో వేద నడుముని వెనక వైపు నుండి బిగించి అతని దగ్గరికి లాక్కున్నాడు. రెండు చేతులతో ఆమెని అతని కౌగిట్లో బంధించేశాడు. ఎంత గట్టిగా హత్తుకున్నాడు అంటే ఆమెకి అసలు ఊపిరాడడం లేదు. విరాజ్ వదులు, ఊపిరాడడం లేదు అంటూ గింజుకుంటుంది. దీనికే ఇలా అంటే ఎలా అని కౌగిలి వదిలి అతని రెండు చేతుల్లో ఆమె మృదువైన బుగ్గలపై చేయి వేసి అతని ఊపిరి తగిలేలా దగ్గరికి తీసుకొచ్చాడు. కిస్ చేయబోతున్నాడు అని ఆమెకు అర్థమై ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. పెదాలు వణుకుతున్నాయి. కనురెప్పలు ఆగకుండా టపటపలాడుతున్నాయి. గులాబీ రేకుల లాంటి ఆమె పెదవులను అందుకున్నాడు.
ఆమెకు తెలియకుండానే కళ్ళు మూసేసుకుని తన చేతులతో అతన్ని చుట్టేసింది. ఇద్దరూ మధురమైన క్షణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఆమె నాజూకు నడుము అతని చేతుల్లో చిత్రహింసలు గురి అవుతుంటే మరో చేతితో ఆమె ఒక కాలి తొడ భాగం పట్టుకుని లిఫ్ట్ చేశాడు. ఆమె పెదవుల్లోని మాధుర్యాన్ని స్వీకరిస్తూనే కిచెన్లో నుండి బెడ్రూంలోకి వెళ్ళి దడేల్మని బెడ్పై పడ్డారు ఇద్దరు. పెదవులను వదిలి ఆమె మెడవంపుల్లో అతని గరుకు మీసపు తాకిడికి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఒక్కొక్కటిగా నేలకు చేరుతున్నాయి. అర్ధనగ్నంగా ఉన్న ఆమెని చూసి ఒక డిఫరెంట్ స్మైల్ అతని మొహంలో కనబడుతుంటే అత్యంత చేరువగా ఉన్న ఆ చూపుకి తాళలేక సిగ్గుతో రెండు చేతులతో మొహం దాచుకుంది ఆమె. వేద, ఇలా సిగ్గుపడితే ఎలా వేద, నన్ను చూడు అంటూ విరాజ్ ఆమె చేతుల్ని తీస్తూ ఒకటి అడుగుతాను, నిజం చెప్పు అన్నాడు అతను. ఏంటో అడగండి అని సిగ్గుతో అంది వేద. నువ్వు ఆడపిల్లవి కదా, ఫస్ట్ నైట్ అంటే భయం కంగారు ఉంటుంది. అందుకే ఇప్పుడు ఇది జరగడం నీకు ఓకే కదా, లేదా నేను బాధపడకూడదు అని నువ్వు ఒప్పుకుంటున్నావా? చూడు వేద, నీకు భయంగా ఉంటే ఇప్పుడు వద్దులే, తర్వాత అయినా నాకు ఏం పర్వాలేదు అని చెప్పాడు విరాజ్. వేద కాస్త నవ్వి, మరి ఇంత అమాయకుడివి ఏంటి విరాజ్ నువ్వు? నేను సంవత్సరం టైం కావాలి అంటే ఆగుతావా నువ్వు అంది వేద. ఏంటి సంవత్సరమా అని షాక్ అయ్యాడు విరాజ్. ఇప్పుడు జరిగిన ఇంకో సంవత్సరానికి జరిగిన భయం అయితే ఉంటుంది కదా, అది మారదు. సో నోరు మూసుకుని రా అంటూ అతన్ని ఆమె పైకి లాక్కుంది. ఆమె వైపు నుండి గ్రీన్ సిగ్నల్ రావడంతో విరాజ్ ప్రొసీడ్ అయ్యాడు. అతను ప్రేమతో తీయటి బాధనిస్తుంటే ఆ బాధ కన్నీళ్లుగా మారి జారి కిందకు దూకాయి. ఇరువురి కలయిక పూర్తయింది. అతని ఎద మీద వాలిపోయింది. అతను కూడా ఆమెని గట్టిగా పట్టుకుని నిద్రపోయాడు. మరుసటి రోజు తెల్లవారుజామున నిద్రలేచి తలాంటు పోసుకుని ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి టీ పెట్టి విరాజ్ని నిద్రలేపింది. విరాజ్ లేచి కళ్ళు నలుపుకుంటూ అప్పుడే లేచావా వేదు అంటూ టీ కప్ తీసుకున్నాడు. హా లేచానండి అంటూ విరాజ్ పక్కనే కూర్చుంది. ఇద్దరూ ఒకేసారి టీని సిప్ చేశారు. అది తాగిన విరాజ్ మొహమంతా చిక్లించి, వేద ఏంటిది కషాయంలా ఉంది, టీ అని చెప్పావుగా అని అడిగాడు విరాజ్. వేద కూడా మొహమంతా చికిలించి, అవునండి కషాయంలాగే ఉంది, కానీ నేను టీనే చేశానండి, ఇలా ఎలా మారిందో నాకు తెలియదు అని అమాయకంగా చెప్పింది. కాదు వేద, అసలు టీ పెట్టడం వచ్చా నీకు అని ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అడిగాడు. నిజానికి రాదు, ఇంటి ఇల్లాలుగా నా కర్తవ్యం పూర్తి చేయాలి కదా, అందుకనే యూట్యూబ్లో చూస్తూ చేశాను అని దీనంగా చెప్పింది వేద. నీ కర్తవ్యం పాడుగాను, ఇలాంటి ప్రయోగాలు నాపైన చెయ్యకు వేదు ప్లీజ్ అని దండం పెట్టి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు విరాజ్. నా తప్పేముంది అని చిరాగ్గా మొహం పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోయింది వేద. విరాజ్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. కిచెన్లో నుండి స్టవ్ వెలిగించిన సౌండ్ విని విరాజ్ కిచెన్లోకి వెళ్ళి వేదాని వెనక నుండి హత్తుకొని ఏం చేస్తుంది నా వేదు అంటూ ప్రేమగా అడిగాడు. వేదు వాళ్ళ ఆయన కోసం ఉప్మా చేస్తుంది అని హుషారుగా చెప్పింది వేద.
వెంటనే వేదాని వదిలి ఇది కూడా ఫోన్లో చూసే చేస్తున్నావా అని అడిగాడు అయోమయంగా. అవునండి, ఈసారి తప్పు జరగదు, సూపర్గా చేసి పెడతాను అని ఉత్సాహంగా చెప్పింది వేద. వేద ఇందాక ఇచ్చిన టీ ప్రభావం ఇంకా గొంతు నిండా చేదుగానే ఉంది. ఈ ఒక్క పూట టిఫిన్ బయట తినేద్దాం అని రిక్వెస్ట్ చేశాడు విరాజ్. విరాజ్ మాటలకి మొహం బేలగా ఏలాడదీసి సరే అంది వేద. ఇంతటితో ఆమె కథ సెకండ్ పార్ట్ ముగిసింది. ఎలా ఉన్నారు మన ఫన్నీ కపుల్స్? స్టోరీ విని వెళ్ళిపోతున్నారే తప్ప కామెంట్ చేయడం లేదు. ఇలా అయితే ఎలా అండి? నెక్స్ట్ పార్ట్లో లైఫ్ చేంజ్ అయ్యే ట్విస్ట్ ఉందండి. ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching.